ఓం శ్రీ అనంత పద్మనాభాయ నమః. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా కార్తీక బహుళ అమావాస్య రోజున ఆలయంలో దీపోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ ఆలయానికి ఇదే ప్రధాన ఉత్సవం. అలాగే ఈ సంవత్సరం ముప్పై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం నాడు ఈ దీపోత్సవ కార్యక్రమం దేవాలయంలో జరుగుతుంది. ఈ దీపోత్సవానికి సుమారుగా ఒక లక్ష యాభై వేల మంది భక్తులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ ఆలయం ఈ ఆలయం ఎంతో పురాతనమై ఉన్నందున ఈ విశేషమైనటువంటి ఈ దీపోత్సవ కార్యక్రమానికి చుట్టుపక్కల విలేజ్ల నుంచి, విలేజ్లే గ్రామాలే కాదు జిల్లాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి రావడానికి అవకాశం ఉంది, ఎక్కువగా వస్తూ ఉంటారు స్వామివారి దర్శనార్థం. అలాగే ఈ సంవత్సరం స్వామివారి ఘాట్ రోడ్డుకి ఘాట్ రోడ్డు పనులు కూడా పూర్తవుతున్నాయి. ఇది కేవలం దీపోత్సవం అనేది మెట్టు ఒక ఉత్సవం. తొలిపావంచవ దగ్గర స్వామివారిని పెట్టి అక్కడి నుంచి కార్యక్రమం సాయంత్రం ముప్పయో తారీఖు సాయంత్రం ఐదు ముప్పై నిమిషాలు ప్రారంభించడం జరుగుతుంది. మెట్లు నిండా కూడా దీపాల అలంకరణ కూడా జరుగుతుంది. భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవాదాయ శాఖ మంచినీరు కానీ వాళ్ళ యొక్క సేఫ్టీని ముఖ్యంగా దృష్టిలో పెట్టుకొని కూడా ఎన్నో కార్యక్రమాలు చేసుకున్నాం. ఫైర్ సర్వీస్ వాళ్ళ సహకారం తీసుకోవడం జరిగింది, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారం, మరియు నాలుగు మెడికల్ క్యాంపులు, ఒక రెండు వన్ నాట్ ఎయిట్లు కూడా దేవాలయంలో ఏర్పాటు చేసాం. అలాగే ఆ మహిళలకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా మొబైల్ టాయిలెట్స్ కూడా చుట్టుపక్కల ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం నుంచి కూడా ఉచిత ప్రసాద పంపిణీ అవి కార్యక్రమాలు అవి జరుగుతూ ఉంటాయి. భక్తులకు మటుకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా తగినన్ని ఏర్పాట్లు అయితే దేవాదాయ శాఖ నిర్వహిస్తుంది. ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం వల్లే గట్టి ఉత్సవానికి మటుకు ఏర్పాట్లు గట్టిగా చేసాం.